ఆ పని చెప్పండి, పని చెప్పండి. సాయిబు, ఏనుకి కావలసినంత రట్ట. చెరువు కూడా స్నానానికి బహుబాగా ఉంది. ఎవరయ్యా చెరువు గట్టు మీద?
చైతన్య, ఈరోజే కదా పెళ్లివారు రావాల్సిందండి. నా పేరు రామపంతులు అంటారు.
ఏంటి లుబ్ధావధానులు గారు మిమ్మల్ని పంపించారా? ఏమిటి
ఎందుకండి?
కాదు, మేము వస్తున్నామండి. ఎవరిని పంపలేదా? నన్ను అగ్నిహోత్రాధానులు అంటారు.
ఓ మీరేనా అగ్నిహోత్రాధానులు గారు? ఆ ఏమొచ్చారేమిటి?
పెళ్లి సంగతి మీకు తెలీదా?
ఎవరికండి?
మీది ఊరు కాదా ఏమిటండి? లుబ్ధావధానులు గారికి మా పిల్లలు ఇస్తాము.
లుబ్ధావధానులు గారి పెళ్ళై పది రోజులు అయిపోయింది.
హాస్యాలు ఆడుతున్నట్టుంది. హాస్యాలకేం కానీ పెళ్లి ఏర్పాట్లు గట్రా ఎలా జరుగుతున్నాయండి?
మీరే హాస్యాలు ఆడుతున్నట్టుంది. పెళ్ళై పది రోజులు అయింది. మీరు ఆ సంబంధం వద్దని చెప్పి ఉత్తరం రాశారట. అటు పైన గుంటూరు నుంచి వచ్చిన శాస్త్రం నుంచి ఆ పిల్ల నుంచి తీసుకుని పెళ్లి చేసుకున్నాడు.
అన్నగారు, మీరు హాస్యాలు ఆడుతున్నారు, న్యాయం కాదు. మన బావగారు వరుస ఏమిటండి?
ఏమిటి మీ మాటలు? నా మాట నమ్మకపోవడం న్యాయమేనా?
ప్రమాణం చేయండి.
గాయత్రి సాక్షి.
అయ్యో అయ్యో, ఏమి జరుగుతూ ఏది గాడిద కొడుకు ఏమిటి ఎదుర్కొడతారు రండి.
నేను రానండి, ఆ సంబంధం వద్దనని నాతో మాట్లాడే మనిషి. మీరు వెళ్ళరండి, నేను మీరు ఇక్కడ వస్తాను.
గాడిద కొడుకులు ఆ గాడిద కొడుకులు నా తల్లిదే. వాడి శ్రాద్ధం చెట్టు కింద పెట్టు. బావా ఇటా అటా
రారా. ఏం చేసే ప్రాబ్లం ఇలా ఉండగా మరోలా ఎలా జరుగుతుంది? ఈ సంబంధం వద్దని కోరితే విన్నారు. నేను భయపడుతూనే ఉన్నాను. బయలుదేరి పిండి కూడా ఎదురొచ్చింది.
ఆడమందరికి ఏం తెలుసు? అన్నగారు అన్నగారు క్రిమినల్ కేసు తేవడానికి అవకాశం ఉందా? మా దగ్గర అయ్యగారు ఉన్నారు, వారికి లాభాగట్ట మా బాగా తెలుసును, వారికి కూడా సలహా చేద్దాం.
క్రిమినల్కి అవకాశం ఉందా అని అడుగుతారు. మీకు తెలీదా ఏమిటి? అటు పైన సివిల్లో డ్యామేజ్ మూడు నాలుగు వేలు లాగేస్తారు.
అదే నా ఆలోచన.
ఆ తీరిపోయే ఇక ఆలోచనకి ఏముంది? ఆ ఖర్చులు మటుకు ఏదో ఒకటి సరుకు పట్టండి, ఆ వీళ్ళు మొక్క తగ్గించారు.
నా దగ్గర ఒక్క లేదు. సాధనం ఆ గాడిద కొడుకు రూపాయలు ఇస్తాడని నమ్మి నేనేమీ తేలేదే.
మీరు ఇంటికి వెళ్ళి వెళ్ళి వచ్చేటప్పటికి పుణ్యకాలం పూర్తయిపోతుంది. శుభస్య శీఘ్రం అన్నారు. ఏమిటి మీ ఆలోచన?
ఏదైనా ఇదేదో తేలితే గానీ నేను ఇంటి మొహం చూసేదేం లేదండి. మా పిల్ల సరికేదైనా ఇక్కడ ఈ ఊళ్ళో తాకట్టు పెడదాం.
పట్టండి, తాకట్టు పెడదాం.
ఏదేది అమెరికలు అమెరికలు
అవి ఏది చెప్పా, బండి దిగి బండిలో పడుకుంది కామోసు.
మనకి డ్యామేజ్ తిట్టంగా వస్తుందా?
తిట్టంగా ఎలాగెలాగనా బాగా వస్తుంది.
ఓ అబ్బాయి ఇక్కడే ఉన్నాడే. అభి, నువ్వు అబ్బాయి బండిలో కూర్చోలేదురా?
లేదు, నేను ఏనుగెక్కాను.
దంగ గాడిద కొడక
ఎక్కడా కనపడ్డు.
గుర్రపడేది గుర్రమేది
గుర్రపోడు చెప్పాడు
ఏమిటి చెప్పండి రాజు?
మాస్టారు రాత్రి
నోరు తెగలదేవి.
గుర్రం దిగి బండి ఎక్కాడట.
అయ్యో అయ్యో అయ్యో, దాన్ని లావు తీసుకోలేదు కదా దేవుడా, కొంప మునిగింది దేవుడా.
ఫకీర్ మండలి అయ్యవారు లేక తీసుకుపోయినాడు. నా నగలు పెట్టు, నా కోర్టు కాగితాలు.
పెట్టిలో నా పుస్తకాలు కూడా పెట్టాను.
గంగగాడికి కొడక నేను రెండు ఇంత ఆచూకు తెలిసింది కాదు, చంపేసిపోతాను, అమాంతంగా పాట పెట్టేసిపోతాను. గంగగాడిద కొడుకుని
అయ్యవారు బా దొడ్డవారన్నారే, ఏమెత్తుకు పోయినాడు ఏమిటి?
ఏమి ఎత్తుకుపోయినాడా? ఏం ఎత్తుకుపోయినాడు? నీ శ్రాద్ధం ఎత్తుకుపోయాడు. పించారి బిడ్డలు లేవ తీసుకుని పోయినాడు. ఇదిగో ఈ గంగగాడి కొడుకు ఇంగ్లీష్ చదివిన.
అయ్యో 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 అయ్యో.